సింగరేణి సంస్థలో ఉత్పత్తి ఉత్పాదకత సాధించాలంటే సర్వీస్ విభాగాల వారి పాత్ర గణనీయమని RG2 general manager LV Suryanarayana అన్నారు. శనివారం జీఎం కార్యాలయం ఆవరణలో మల్టీ డిపార్ట్మెంట్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జీఎం ఆఫీస్, డిస్పెన్సరీ, రెస్క్యూ మరియు ఎంవీటీసీ ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2023-24 సంవత్సరంలో కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకత మరియు బొగ్గు రవాణా, 2024-25 సంవత్సరంలో కంపెనీ లక్ష్యాలు, భూగర్భ గనుల యంత్రముల వినియోగం, ఉపరితల గనుల భారీ యంత్రాల వినియోగం, సింగరేణి సంస్థలో అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, కంపెనీ భవిష్యత్తు ప్రణాళికలు మరియు ముందున్న సవాళ్లు, కంపెనీ లక్ష్యాలను సాధించడానికి కార్మికులు ఏం చేయాలి తదితర అంశాలపై మల్టీ డిపార్ట్మెంట్ కమిటీ సభ్యులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఉద్యోగులకు ప్రదర్శించి ఉద్యోగుల నుండి వారి అభిప్రాయాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జీఎం ఎల్వి సూర్యనారాయణ మాట్లాడుతూ ఉత్పత్తి ఉత్పాదకత సాధించాలంటే సర్వీస్ విభాగాల పాత్ర ఎంతో ఉంటుందని, మెడికల్ సిబ్బంది ఉద్యోగుల ఆరోగ్యం చూడడం, రెస్క్యూ వారు, రక్షణ, సివిల్ వారు పరిశుభ్రత, జీఎం ఆఫీస్ సిబ్బంది ఉద్యోగుల సంక్షేమం, గనుల యొక్క యంత్రాలకు కొనుగోళ్లు, బొగ్గు ఉత్పత్తి ఉత్పాదకత లావాదేవీలు నిర్ణీత సమయంలో పూర్తి చేయవలసి ఉంటుందని అన్నారు. ప్రతి ఉద్యోగి వారి వారి వృత్తులను సక్రమంగా నిర్వర్తించినప్పుడే సంస్థ పురోగతిని సాధిస్తుందని అన్నారు.
మన కంపెనీలో ఉత్పత్తి ఉత్పాదకత అలాగే యంత్రాలు ఎట్లా వినియోగించాము, వెల్ఫేర్ కమ్యూనిటీస్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. సో మనకి ఉత్పత్తి ఉత్పాదక సాధించాలంటే ముందుగా మైన్స్లో మంచిగా పనిచేయాలి. సో దానికి సర్వీస్ డిపార్ట్మెంట్స్ అంటే సపోర్టింగ్ చేసే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత డిపార్ట్మెంట్ మెడికల్గా కానీ మెడికల్ని వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం అందించి వాళ్ళని అంత ఫిట్నెస్లో ఉంచితేనే వాళ్ళు పనిచేస్తారు. అదేవిధంగా మన పర్చేస్ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ కానీ మిగిలిన సర్వీసెస్ కానీ టైమ్లీ సప్లై చేస్తే దానివల్ల ప్రొడక్షన్ పెరుగుతుంది. అలాగే సేఫ్టీ ASO department ఉంది, వాళ్ళది కూడా ఎప్పటికప్పుడు రక్షణ విషయంలో వాళ్ళు అప్రమత్తం చేస్తూ రక్షణను పెంపొందించాల్సిన అవసరం ఉంది. అలాగే సివిల్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఉత్పత్తిలో కీలకమే, ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. సో కాబట్టి మీ అందరూ కూడా అవగాహన కలుపుకొని మన దగ్గర ఎటువంటి డిలే లేకుండా మన సర్వీసెస్ ఏవైతే సపోర్ట్ డిపార్ట్మెంట్ సర్వీస్ ఉన్నాయో కూడా అవన్నీ ఎప్పటికప్పుడు టైమ్లీ మన సర్వీస్ అందజేస్తే తద్వారా ఉత్పత్తి కూడా పెంచే అవకాశం ఉంటుంది. దాన్ని అందరూ కూడా గమనించి ఎటువంటి డిలే కాకుండా ఏ రోజు పని ఆ రోజే కంప్లీట్ చేసుకుంటూ మనం వాళ్ళ సర్వీసెస్ అన్నీ కూడా మంచిగా అందించి తద్వారా ఉత్పత్తి ఉత్పాదకత పెరగడంలో సహకరించాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. అందరూ కూడా దానికి తగ్గట్టుగా రియాక్ట్ అయ్యి కొంచెం పని విధానంలో కూడా కొంచెం మెరుగుపరుచుకొని, మనది ఏంది ప్రొడక్షన్ కాదు కదా అంటే అట్లా నడవదు. ఎందుకంటే మనం సర్వీసెస్ టైంలో ఇవ్వకపోతే ప్రొడక్షన్ కూడా హ్యాంపర్ అవుద్ది.
సమావేశంలో ఏఐటీసీ ప్రతినిధి శివశంకర్, మల్టీ డిపార్ట్మెంట్ టీం సభ్యులు డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి Rajendra Prasad, DGM IE Muralikrishna, DGM finance Venkataramachandra మరియు డీజీఎం పర్చేస్ హరినారాయణ, సర్వే అధికారి భూక్యా దేశాయ్, సీనియర్ సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.